నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి హాజరై స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం బూర్గంపాడు మండలం అంజనాపురం గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఆయనకు ఘనంగా స్వాగతం పలికిన స్థానిక సర్పంచ్, పలువురు కార్యకర్తలు భారీ స్థాయిలో హాజరై స్థానికులు ఉచితంగా దరఖాస్తులు అందజేసి స్వీకరించిన అధికారులు. ఈ యొక్క కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అంజనాపురం గ్రామంలో రోడ్లు, డ్రైనేజీలు, చెరువులు, అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలకు సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు ఉన్నా నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నానని, మీ కుటుంబంలో ఒకటిగా గ్రామ ప్రజల యొక్క సమస్యలపై పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన అన్నారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ గత సంవత్సరం నవంబర్ నెలలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీని ఇచ్చి గెలిపించినందుకు రాష్ట్ర ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి సారథ్యంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆరు గ్యారంటీ పథకాల్లో భాగంగా రెండు గ్యారంటీ పథకాలను అమలు చేయడం జరిగింది. దానిలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల యొక్క సౌకర్యార్థం ఈ యొక్క కార్యక్రమంలో దరఖాస్తులు స్వీకరించి మిగతా నాలుగు పథకాలు కూడా అమలు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు.
అంజనాపురం గ్రామాల్లో ఇంకా సమస్యలు రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, కరెంట్ పోల్స్ కానీ, అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ, ఏ సమస్య ఉన్నా దరఖాస్తు రాసి ఇవ్వండి. మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ సేవకుడిగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ సేవకుడిగా పనిచేసి పెట్టే బాధ్యత మాది అని చెప్పి మేము మాటిస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో నవంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిచి గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా, కొత్త గవర్నమెంట్ ఏర్పాటైన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఎన్నికల ముందు ఏదైతే ఆరు గ్యారెంటీ పథకాలను ప్రజల పేద ప్రజలకు అందిస్తామని చెప్పినామో, మరి వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రెండు గ్యారెంటీ పథకాలను ప్రారంభం చేయడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఆడబిడ్డలందరికీ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రెండవది రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ప్రతి పేదవాడికి పది లక్షల రూపాయలు వైద్యం కోసం ఇచ్చి ఆరోగ్యవంతులు చేసే దానికోసం రెండో పథకం. ఈ రెండు పథకాలను వెంటనే ప్రారంభించినటువంటి మాట ప్రకారం నిలబెట్టుకున్నటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఈ రెండు పథకాలు ప్రారంభించినటువంటి సందర్భంగా పినపాక నియోజకవర్గ ప్రజల తరఫున, నా తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిగతా నా మిగతా గ్యారంటీ పథకాల అమలు కోసం వెంటనే అవి అమలు కావాలని ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గ్రామ సభలు పెట్టి మిగతా గ్యారంటీ పథకాలు కూడా అన్ని వర్గాల ప్రజలకు, అట్టడుగున ఉన్నటువంటి పేదవాళ్లకు, హరిజనులు, గిరిజనులు, బడుగు బలైన వర్గాలు అందరికీ కూడా గ్యారంటీ పథకాలను అందించాలనే లక్ష్యంతోనే, ఉద్దేశంతో గ్రామ సభలు పెట్టారు. వీళ్ళ గ్రామ సభల్లో పాల్గొన్న ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మరి ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అన్ని వర్గాల ప్రజలకు మేలైన కార్యక్రమాలు, వారి జీవితాల్లో మార్పు వచ్చే కార్యక్రమాలు ఈ ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. దానికి తగ్గట్టుగా స్థానిక ఎమ్మెల్యేగా కూడా పనిచేయడం, ప్రజలకు పనిచేయడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. Thank you.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.